నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆల్రెడీ మెజారిటీ అయితే మనకు కనిపిస్తుంది, CONGRESS విన్ అవబోతుంది. మరి ఎందుకు మిగతా పార్టీలకి అసలు మెజారిటీ కానీ వాళ్ళు అక్కడి వరకు కూడా ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు? అంటే ఈ పార్టీకి ఎందుకు మొగ్గు చూపుతున్నారు ప్రజలంతా కూడా?
మా గౌరవనీయ ముఖ్యమంత్రి ఏదైతే చేసిన పథకాలు కానీ, ఇప్పుడు సన్న బియ్యం తీసుకోండి, రేషన్ కార్డు తీసుకోండి, బస్ ఫ్రీ తీసుకోండి, మరియు కరెంటు 200 యూనిట్ కరెంటు తీసుకోండి, మరి బస్ పాస్ తీసుకోండి, రైతు బంధు, రైతు రుణమాఫీ తీసుకోండి, ఈ విధంగా పథకాలు చేసుకుంటూ పోతున్నారు. ఇంకా ముందుకు ఏదైతే ఆరు పథకాలు ఉన్నాయో అందులో చేయని ఇప్పుడు చేస్తూనే ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఇందిరమ్మ ఇల్లు తీసుకోండి, ఇప్పుడు మూసీ నది ఏదైతే క్లియరెన్స్గా చేస్తున్నారో ప్రజలు అంత సంతోషంగా ఉండి మరి ఓటు వేయడం జరిగినది. మరి బీసీ నాయకుని మేము నవీన్ యాదవ్ని నిలబెట్టడం జరిగినది. మా తెలంగాణ ముద్దు బిడ్డ REVANTHREDDY అన్న డైనమిక్ లీడర్, మరి వారు ఎంతో కష్టపడి అక్కడ పాదయాత్ర చేస్తూ మరి గెలిపించడం జరిగినది. వారికి REVANTHREDDY అన్నకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక ఎన్నికల్లో కూడా CONGRESS గెలుస్తుంది అంటారా?
100% గెలుస్తుంది. ఇప్పుడు ఎట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో CONGRESS పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిందో, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ, వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లోనూ, జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ మేయర్ పీఠం CONGRESS దక్కించుకుంటుంది. జిహెచ్ఎంసీలో కూడా CONGRESS పార్టీనే జెండా పాతబోతుంది. KTR గారు విమర్శించిండ్రు. KTR వ్యాఖ్యల్ని, ఫేక్ సర్వేలను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోలేదు. వాళ్ళ ఫేక్ సర్వేలను బండకేసి కొట్టిండ్రు. కేకే సర్వేంట్లే కల్వకుంట్ల కంత్రిగాల సర్వే అని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు సూచించిండ్రు. KTR గారికి ఇకనైనా సిగ్గు తెచ్చుకోవాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏమి ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు అనేది దయచేసి ఆలోచన చేయాలి. మేము ఖచ్చితంగా చెప్పినాం, KCR గారు ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత కూడా KTR గారు జన్వాడ ఫామ్ హౌస్లో సెటిల్ అవ్వక తప్పదు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభ్యర్థిగా CONGRESS పార్టీ అభ్యర్థిగా NAVEENYADAV నిలబెట్టినటువంటి పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTHREDDY అన్న గారు, రాష్ట్ర మంత్రివర్గం మొత్తం కూడా ఈరోజు CONGRESS పార్టీని గెలుపులో వాళ్ళందరూ కూడా పాత్ర వహించి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా అది నమ్మి ఖచ్చితంగా ఇది CONGRESS పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి వాళ్ళకు నమ్మకం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత NAVEENYADAV గారిని ఖచ్చితంగా గెలిపించాలనే ఆలోచనతోన అక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా ఈరోజు 42% ఏదైతే బీసీలకు CONGRESS పార్టీ కట్టుబడి అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపినాం, దాని అనుకూలంగానే ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి బై ఎలక్షన్ ఖచ్చితంగా ఒక బీసీ వ్యక్తికి ఇవ్వాలి, బలహీన వర్గాల వ్యక్తికి ఇవ్వాలని చెప్పేసి ఒక యాదవ్ బిడ్డకు నవీన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నిరూపించినటువంటి CONGRESS పార్టీ దాని అనుగుణంగానే ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారిని గెలిపించడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చేతులు జోడించి వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కనుక రాబోయే కాలంలో హైదరాబాద్లో ఏదైతే KTR ఇన్ని రోజులు ఆటలు ఆడిండో, KTR డ్రామాలు చేసిండో, ఈనాడు ఆ రోజు కూడా హైదరాబాద్లో డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ రోజు కూడా ప్రతి గల్లీలో, ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో కూడా డ్రగ్స్ విస్తరించిపోయింది. దానికి ముఖ్యమైన కారకుడు KTR. కనుక ఈరోజు అనవసరమైనటువంటి ఎంతోమంది ఆడపిల్లలతో ఆడుకున్న వ్యక్తి, వాని క్యారెక్టర్ లేదు. వాడు జూబ్లీహిల్స్లో వచ్చేసి ఈ REVANTHREDDY అన్నని అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఈరోజు ఒక ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి ఒక వాల్యూ కూడా ఇవ్వకుండా ఏదో ఏకవచనంతో మాట్లాడుతూ వానిది వాడే ఈరోజు పొడుచుకున్నటువంటి సందర్భం ఉంది. కనుక వాడు ఖచ్చితంగా వాని పని అయిపోయింది. హైదరాబాద్ నాశనం చేసిండు, ఇక ముందు కూడా జరగదు, జరగనీయం. ఖచ్చితంగా మాగంటి గోపీనాథ్ గారి యొక్క మరణం పైన కూడా అనుమానాలు ఉన్నాయి. వాళ్ళ తల్లి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని KTR మీద ఎంక్వైరీ చేసుకొని ఆయన ఈ నుండి ఇంకా తెలంగాణలో ఆయనకు అవకాశం లేదు కనుక ఖచ్చితంగా అమెరికాకి వెళ్ళిపోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.